సిపిఐఎంఎల్ మాస్ కేంద్ర కమిటీ చైర్మన్ అమరుడు కామ్రేడ్ రాయల చంద్రశేఖర్ ప్రథమ వర్ధంతిని గడ్కోల్ గ్రామంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నేతలు ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి మౌన ప్రమాణం చేశారు. ఈ సందర్భంగా జిల్లా నాయకులు ఆర్ రమేష్ మాట్లాడుతూ, కామ్రేడ్ చంద్రశేఖర్ 20 ఏళ్ల రహస్య జీవితం గడిపి ఆదివాసీలతో పోరాడిన నిజమైన విప్లవ యోధుడని కొనియాడారు. ఆయనను స్మరించుకోవడం అంటే విప్లవ ఉద్యమాన్ని బలాన్ని గుర్తుంచుకోవడమే అని ఆయన అన్నారు. ఈ సభలో అనేక మంది నాయకులు దామోదర్, పి రమ, ఎం లింబాద్రి, రామన్న, అనీస్, కిషోర్, కట్టరాములు, పుష్పలత తదితరులు పాల్గొన్నారు. మీ RC Reddy, Satya news rural reporter, Sirikonda.
కార్యకర్తలు, అభిమానులు, నాయకులు వేలాది మందిగా తరలి వెళ్ళి ఆ బహిరంగ సభను విజయవంతం చేయడానికి చాలా కృషి చేసినటువంటి నాయకులకు, కార్యకర్తలకు రాయల చంద్రశేఖర్ అన్న తరఫున, అట్లాగే సిపిఎంఎల్ మాస్ లైన్ తరఫున విప్లవంగా తెలియజేస్తున్నాం. రాయల చంద్రశేఖర్ అన్న పార్టీ రీత్యా ఎక్కడ అవసరమైతే అక్కడ పార్టీ వెళ్ళాలని చెప్పేసి నిర్ణయం చేస్తే ఆ నిర్ణయాన్ని తూచా తప్పకుండా అడవి ప్రాంతంలోనైనా, మైదాన ప్రాంతంలోనైనా, పట్టణ ప్రాంతంలోనైనా ఎక్కడ కూడా ఆయన మాట ఇచ్చిన మాట తప్పకుండా విప్లవ ఉద్యమానికి ఆయన వెళ్ళలేని సేవలు అందించినటువంటి రాయల చంద్రశేఖర్ అనే రోజు మన మధ్య లేకపోయినప్పటికీ కూడా భౌతికంగా ఆయన దూరమైన ఆయన ఏ ఆశయ సాధన కొరకైతే పనిచేశాడో ఆ ఆశయ సాధనాన్ని పూర్తిగా ముందుకు తీసుకెళ్లే దాంట్లో భాగస్వాములుగా మేము ఉంటామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా సిరికొండ మండల కమిటీ తరఫున మేము హామీ ఇస్తున్నాం. అంతేకాదు, రాయల చంద్రశేఖర్ అన్న ఆ రోజు ఎమర్జెన్సీ ప్రాంతంలో అడవి బాట పట్టాలని చెప్పేసి ఆనాడున్న పార్టీ తీర్మానం చేస్తే తూచా తప్పకుండా వరంగల్ నుండి మహబూబాబాద్, ఖమ్మం వరకు అడవి ప్రాంతం ఏజెన్సీలో పూర్తిగా కుటుంబాన్ని పక్కన పెట్టి ప్రాణ త్యాగాలకైనా వెనకాడకుండా ప్రయత్నం చేసినటువంటి రాయల చంద్రశేఖర్ అన్న ఆ కుటుంబమే, రాయల చంద్రశేఖరే కాదు పూర్తి కుటుంబమే పార్టీకి పనిచేసినటువంటి రాయల కుటుంబం ఈరోజు ఆదర్శంగా నిలబడింది. ఆ కుటుంబాన్ని ఆదర్శంగా తీసుకొని అందరు విప్లవ బాటలు పట్టి ఈ దేశ విముక్తి కొరకు, పీడిత ప్రజల విముక్తి కొరకు పోరాటం చేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము పిలుపునిస్తా ఉన్నాం.